ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి నుంచి ఒక డిసిప్లిన్ నేర్చుకున్నాం. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1994 మేము ఆయన దగ్గరికి వెళ్తుంటుంటే తెల్లవారుజామునే మాకు 4 గంటలకి ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆయన. ఇస్తే మేము 4:15కి వెళ్ళాం. ఏ టైం అయితే అని అడిగాడు ఆయన. మేము సిగ్గుపడ్డాం. ఆయన అప్పటికే తయారైపోయి అన్ని నామాలు అవి పెట్టేసుకొని అడిగి కూర్చొని ఉన్నాడు. అంటే ఆయన డిసిప్లిన్. మొన్న ఈ పురంధరేశ్వరి గారు ఏమన్నారంటే, మేము ఉన్నప్పుడండి నాన్నగారు తలకొక గది ఉండేది, ఆ గదుల్లో లైట్లు వేసి వచ్చేస్తే ఏ చిన్నమ్మ ఇలా రా అని చెప్పి ఆయనే నువ్వు ఇలా నుంచొని చూస్తా ఉండని అన్ని లైట్లు ఆర్పేసి వచ్చేవాడు. అంటే మీరు ఇలా ఉండండి అని చెప్పేవాడు. ఆ విషయాలే మాకు చెప్పాడు ఆయన అని నాకు అనిపించిందండి. ఆ మహానుభావుడు తెలుగుదేశం పార్టీ పెట్టకపోతే మేము ఎక్కడుందమో అనేది ఇప్పటికైనా అంటుంటుంటే మన ఎంపీ గారు ఏమన్నారంటే, అంతలా మీరు గుర్తుంచుకున్నారండి అని. నేను జాయిన్ అయినప్పుడు ఆయన సమక్షంలో ఏమన్నాడంటే, నువ్వు అయ్యన్న తాలూకా అన్నాడు. అవునండి అంటే ఆయన ఏం మాట్లాడాడంటే, మాకు మీకు గోత్రాలు కలిసి ఉన్నాయి అప్పారావు, సంబంధాలు కూడా అందుకునే పరిస్థితులు ఉన్నాయి, కాబట్టి ఎప్పుడూ నువ్వు తెలుగుదేశం పార్టీలోనే ఉండాలి అని ఆయన నాకు ఎన్నో విషయాలు నేర్పాడు. అందు గురించి ఈనాటికి కూడా ఆయన స్మృతులు ఏదైతే కూడు గూడు గుడ్డ అని చెప్పాడో దాన్ని ఎప్పుడూ అమలుపరుస్తూ ఉండాలని మేము ఆశించేవాళ్ళం. అందుగురించి ఆయన ఎప్పుడు ఇక్కడికి వచ్చినా, నేనే 90 నుంచి ప్రెసిడెంట్గా ఉన్నాను. అంతవరకు 90, నేను 90లో వచ్చి ప్రెసిడెంట్ రావడం ప్రెసిడెంట్ అయ్యాం. పార్టీని జాగ్రత్తగా కాపాడి పకడ్బందీగా నడిపించేవాడిని. ఆ అనుభవాలు ఈ రోజున మా కుటుంబంలో 4 పోస్టులు వచ్చినా అవన్నిటికీ కూడా నా అనుభవం, ఎలక్షన్ ఎలా చేయాలి, ఏ విధంగా ఎగ్నెస్ట్ పార్టీని తొక్కాలి, వాళ్ళు వేసే ప్రతి ఎత్తుకి పై ఎత్తు వేయాలనే ఆలోచనలో ఎలక్షన్ చేస్తూ ఉంటాను, నేను సక్సెస్ అవుతూ ఉంటాను. కాబట్టి ఇవన్నీ కూడా ఈ నందమూరి తారక రామారావు గారు మాకు నేర్పిన డిసిప్లిన్, విధి విధానాలు.
ఆయన ఇక్కడ ఎందుకు పెట్టారు సార్ విగ్రహం? కారణం?
ఇక్కడ ఒక పాత దిమ్మ మీద ఒక ఓల్డ్ విగ్రహం ఉండేది. ఉన్నప్పుడు ఆ విగ్రహాన్ని అక్కడ ఉండకూడదని చెప్పి పెట్టిన విగ్రహాన్నే పడగొట్టారు. పడగొడితే అప్పుడు ఇక్కడ ఎంపీ మన ఎవరో డిఎస్పి సంతోష్ ఉండేవాడు. ఏంటి సార్ ఈ విగ్రహం అంటే రోడ్డు మీద విగ్రహాలు ఉండకూడదని తీసేస్తున్నారండి.
సరే కానివ్వండి అని చెప్పి ఆ తర్వాత ఏమో ఈ విగ్రహం తయారు చేయించారు మన వాళ్ళందరూ. ఈ విగ్రహాన్ని పెట్టాలంటే అడ్డుకున్నారు, పట్టుకుపోయారు. పట్టుకుపోతే కార్పొరేషన్లో ఉంటే నేను అక్కడ కారు కమిషనర్ అడిగి ఆ విగ్రహాన్ని మళ్ళీ తీసుకొచ్చి వేరే మా లాడ్జ్లో దాశాను. అప్పుడు అనుకున్నాం, మేము గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇక్కడ పెట్టి తీరుతాం, ఎవడేం అడ్డుకుంటాడో చూద్దాం. ఉన్న పాత దిమ్మే అది, కొత్త దిమ్మ కట్టలేదు. ఇప్పుడు దాన్ని కొంచెం తూతు మెరుగులు మా సోదరిమణులు అందరూ కలిపి చేశారు. కాబట్టి వాళ్ళు విధి విధానం మార్చుకోవాలి. అధికారం ఉన్నప్పుడు పొగరుమోతనంగా ఉంటే ఏటల కాలం ఏ పార్టీ అధికారంలో ఉండదన్న మాట గుర్తుంచుకోవాలి. ఇది వరకు కక్ష సాధింపులు ఏనాడు లేవు. రాజశేఖర రెడ్డి గారు కార్పొరేషన్ గెలిచినప్పుడు ఆయన ఏనాడు మా మీద ఏమనలేదు, నువ్వు కట్టుబడిపోయా ఒకటి పట్టుకుపోయావు అని కూడా అలా ఉండేది. ఇప్పుడు వీళ్ళేంటి? రైట్.
1 minute.